నుమాయిస్ పార్కింగ్ వసూలపై స్పందించారు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ కారుకి కి నూట యాభై రూపాయలు బైక్కి అరవై రూపాయలు ఎలా వసూలు చేస్తారని ప్రశ్నించారు సిటీకి బయట వంద ఎకరాల్లో ఎగ్జిబిషన్ పెట్టుకోవాలని సూచన చేశారు నలభై ఐదు రోజులు జరిగే ఎగ్జిబిషన్ వల్ల గోషామహల్ ప్రజలకు ఎంతో ఇబ్బంది కలుగుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎగ్జిబిషన్ ఇక్కడి నుంచి శివారు ప్రాంతానికి తరలించాలని విజ్ఞప్తి చేశారు రాజాసింగ్ అది నా నియోజకవర్గంలోనే ఉంది ఎగ్జిబిషన్ ఎన్నో సంవత్సరాల నుంచి ఎగ్జిబిషన్ అయితే జరుగుతుంది కానీ ఒకప్పుడు ఎగ్జిబిషన్ ప్రారంభమయ్యే సమయంలో చాలా తక్కువ జనాభా ఉండేది కానీ ఇవాళ జనాభా పెరిగింది దాదాపు ఫార్టీ ఫైవ్ డేస్ సౌరణింగ్ జనాలు కానీ మోజంజాయ్ మార్కెట్ నుంచి ఏక్ మినార్ మస్జిద్ వరకు ఏక్ మినార్ మస్జిద్ నుంచి అసెంబ్లీ వరకు ఎన్నో గంటలు రోడ్ మొత్తం జామ్ ఉంటుంది స్వరణింగ్ మొత్తం న్యూసెన్ జరుగుతుంది నేను గతంలో కూడా అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు ఉండే అప్పుడు కేసీఆర్ గారు వాళ్ళకి రిక్వెస్ట్ చేసిన ఈ ఎగ్జిబిషన్కి సిటీ నుంచి బయట ట్రాన్స్ఫర్ చేయండి దాదాపు ఒక వంద ఎకరాల భూమిలో ఎగ్జిబిషన్ పెడితే మంచి ఒక సిస్టమేటిక్ ఎగ్జిబిషన్ జరుగుతుంది ఇంకా గ్రాండ్గా ఎగ్జిబిషన్ కార్యక్రమం కూడా అక్కడ పెట్టుకోవచ్చని నేను అసెంబ్లీలో కూడా అప్పుడు ట్రై చేసిన కానీ వినలే ఎందుకంటే ఈ ఈ ఎగ్జిబిషన్ నుంచి కొంతమంది మినిస్టర్లకి ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది ఎందుకంటే లోపల చాలా వరకు తప్పులు జరుగుతాయి చాలా వరకు ఈ షాపు అలాట్మెంట్లో కూడా ఈ వేరే వేరే విధంగా స్కామ్ కూడా జరుగుతుంది దానివల్ల ఎక్కువ ప్రాఫిట్ ఉంది కదా ఏ గవర్నమెంట్ ఉంటే ఏ మినిస్టర్ ఉంటే వాళ్ళకి లాభం సపరేట్గా వెళ్ళిపోతుంది అది ఒక సబ్జెక్ట్ ఇప్పుడు ఏంటంటే ఎగ్జిబిషన్లో ఒక్క వ్యక్తికి యాభై రూపాయలు ఎంట్రీ ఫీజు కానీ బయట ఒక చిన్న బైక్ పెట్టాలంటే సిక్స్టీ రూపీస్ అదేవిధంగా ఒక కార్ పెట్టాలంటే నూట యాభై రూపాయలు నేను పోలీస్ అధికారులతో తెలుసుకున్నా ఇప్పుడే అసలు ఏంది ఇది ఒక గవర్నమెంట్ కాలేజ్లో ఇట్లాంటి పార్కింగ్ చేస్తున్నారు అసలు ఏం సంగతి అని ఎందుకంటే చాలా వరకు జనాలు ఇంత డబ్బులు వుసూలు చేస్తున్నారు ఇంత రోడిజం చేస్తున్నారని చాలా వరకు జనాలు వీడియోలు పెట్టినారు అదే నేను కోట్ చేసుకుంటా అసలు అవసరమా గవర్నమెంట్ కాలేజ్ గవర్నమెంట్ ప్లేస్లో ఫ్రీ పార్కింగ్ జనాలు మన తెలంగాణ జనాలు కదా బయట జనాలు అయితే లేదు కదా కానీ ఎగ్జిబిషన్కి ఫ్యామిలీ సహా వచ్చే వాళ్ళకి ఒక కార్ పార్కింగ్ పెట్టాలంటే నూట యాభై రూపాయలు ఇవ్వాలి ఒక బైక్ పెట్టాలంటే సిక్స్టీ రూపీస్ పెట్టాలి అసలు ఇది టెండర్ అయిందా ఒకవేళ టెండర్ జరిగితే అసలు మాకు నాలెడ్జ్ పెట్టరా మాకు నాలెడ్జ్లో పెట్టరా అసలు ఈ విధంగా మేము టెండర్ పెడుతున్నాము ఈ విధంగా రెంట్ వసూలు చేయాలనుకుంటున్నామని ఒకవేళ మాతోని కలెక్టర్ గారు చర్చ చేస్తే మేము అడ్వైజ్ ఇచ్చేది జనాలు వస్తున్నారు ఆల్రెడీ ఎంట్రీ ఫీజు యాభై రూపాయలు ఇస్తున్నారు వాళ్ళకి కార్ ఫ్రీ పార్కింగ్కి మనం వ్యవస్థ చేయ బా చేసే బాధ్యత మనది బైక్ ఫ్రీ పార్కింగ్ చేసే బాధ్యత మనది ఉంటుంది మేము కూడా అడ్వైజ్ ఇచ్చేది కానీ తెలియదు ఎవరికి ఎంత లంచం పోతుంది ఎవరికి ఎంత కమిషన్ పోతుంది కానీ కార్ కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు బైక్ కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు లోపల షాపుకి డబ్బులు ఎక్కువ వసూలు చేస్తున్నారు మొత్తం లోపల బయట అన్ని స్కామ్ జరుగుతుంది ఈ విధంగా ఎగ్జిబిషన్ అయితే జరుగుతుంది మళ్ళొక్కసారి ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా సిటీ నుంచి ఎగ్జిబిషన్ని మీరు బయట పంపించండి ఎందుకంటే ఏదైనా చిన్న ప్రమాదం జరిగితే ప్రాణ నష్టం ఎక్కువ జరగవచ్చు గతంలో ఏ విధంగా ఒక మంటలు వచ్చినాయి ఎగ్జిబిషన్లో ఎంత ఇబ్బంది ఉండేది కానీ ఇమీడియట్ గా కంట్రోల్ అయింది అది లేకపోతే చాలా వరకు ప్రాణ నష్టం జరిగేది అందుకోసం ముఖ్యమంత్రి గారు ఎప్పుడైనా సిటీకి అవుట్ సైడ్ ఒక వంద ఎకరాల్లో రెండు వందల ఎకరాల్లో ఈ ఎగ్జిబిషన్ పెడితే చాలా బాగుంటుందని నేను ముఖ్య